ఆగిపోతున్న గుండెల్లో ఆశావాదం నింపడం, మెల్లగా కొట్టుకుంటున్న గుండెలకు ఆరోగ్యకరమైన పరుగు నేర్పడం, చిల్లులు పడిన గుండెకు స్వస్థతనివ్వడం, అలసిన హృదయానికి కొత్త ఉదయాన్ని పరిచయం చెయ్యడం, ఇదే ఆయనకు తెలిసిన విద్య. ఆయన చేతిలో పడితే చాలు గుండెకు గండం తప్పినట్టే. ఆయనకు లబ్డబ్ల భాష తెలుసు, పిడికెడు గుండె గుట్లన్నీ ఎరుకే. హృదయ సంబంధ నిపుణులు వీధికొక్కరు ఉండవచ్చు, కానీ స్పందించే హృదయమున్న డాక్టర్ మన్నం గోపీచంద్ లాంటి వైద్యులు మాత్రం నూటికో కోటికో ఒక్కరు మాత్రమే ఉంటారు. star hospitals ఎండి మరియు కార్డియోథెరాసిక్ సర్జన్గా ఆయన ఇప్పటికే వేల గుండెలను బతికించారు. ప్రతి ప్రాణం విలువైనదే, ప్రతి గుండె అమూల్యమైనదే. వైద్యం అందని కారణంగానో, వైద్యం చేయించే స్తోమత లేని కారణంగానో ఏ పసిబిడ్డ హృదయం ఆగిపోవద్దన్నదే డాక్టర్ గోపీచంద్ ఆలోచన. తన ఆలోచనకు అనుగుణంగా హృదయ ఫౌండేషన్ను ఏర్పాటు చేసి ఎందరో నిరుపేదలకు అండగా నిలబడ్డారు. తన ఫౌండేషన్ ద్వారా గుండె సంబంధిత సమస్యలతో బాధపడుతున్న 12 సంవత్సరాలలోపు నిరుపేద చిన్నారులకు ఉచితంగా వైద్య సేవలు అందిస్తున్నారు. అవసరమైతే ఆ చిన్నారులకు ఫ్రీగానే ఆపరేషన్లు నిర్వహించి వారికి సాధారణ జీవితాన్ని ప్రసాదిస్తున్నారు. గుండెతో ముడిపడిన సమస్యలతో జన్మించిన చిన్నారులు వెనక కారణాలను, రుగ్మతల మూలాలను గుర్తించి ప్రజల్లో అవగాహన కల్పిస్తున్నారు. ఈ రకంగా ఎందరో చిన్నారులకు హార్ట్ సర్జరీలను సక్సెస్ఫుల్ గా నిర్వహించి వారి పాలిట దేవుడుగా కొలవబడుతున్నారు. డాక్టర్ మన్నం గోపీచంద్ గారి సేవలను గుర్తించిన కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ఆయనకు పద్మశ్రీ బిరుదునిచ్చి సత్కరించింది. ఇంత గొప్ప మనిషి నేడు 67వ పడిలోకి అడుగు పెడుతున్నారు. ఈ సందర్భంగా Bird Media యాజమాన్యం డాక్టర్ మన్నం గోపీచంద్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తోంది.